అగ్ని సముద్రములో నువ్వు ఈతపోతున్నావు ఈ రాత్రి. ఈ రాత్రి నిన్ను నువ్వు ఆయనకు అప్పగించుకో. నేను ఇంకో మాట కూడా చెప్తాను. రేపు రాత్రి మీటింగ్లు అయిపోయాక ఇంటికి వెళ్తారు కానీ మీకు నిద్ర పట్టదు. ఎక్కడ చూసినా ఒక అగ్ని మిమ్మల్ని వెంటాడుతున్నట్టు మండుతానే ఉంటుంది. మీలో ప్రవక్తలు లేవబోతున్నారు, మీలో ప్రవక్తినీలు లేవబోతున్నారు, మీలో దేవుని దాసులు లేవబోతున్నారు. దేవుడు కొరకు భూమిని తలక్రిందులు చేసేవారు ఈ గ్రౌండ్లో లేవబోతున్నారు. మీరు కూడి ఉన్న చోటును కంపింప చేయబోయే వాళ్ళు లేవబోతున్నారు. దేవుడు తన కార్యాన్ని ఇదే గ్రౌండ్లో చేయడానికి ఈ సంవత్సరం పూనుకున్నాడు. అన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం తక్కువ జనం అంటాను నేను మిమ్మల్ని. ఎందుకో తెలుసా? ఇరవై మూడు వేల మంది గిద్యోనుతో వచ్చారు. వస్తే దాదాపు ముప్పై రెండు వేల మంది వస్తే ఇరవై వేల మందిని పంపేశారు. పదివేల మంది మిగిలారు. అందులో చివరికి తొమ్మిది వేల ఏడు వందల మందిని వెనక్కి పంపేశారు. మూడు వందల మంది మిగిలారు. వాళ్ళేమో మిడతల్లాగా ఉన్నారు. సముద్ర తీరమంది ఇసుకరేణువులాగా వాళ్ళ ఒంట్లున్నాయి. గిద్యోనికి మూడు వందలే ఉన్నారు. మూడు వందలతోనే మిద్యానీయులను తలక్రిందులు చేసినటువంటి దేవుడు అది గిద్యోను ఖడ్గం, అది యెహోవా ఖడ్గం. ఇదే గ్రౌండ్లో మీలో ఆ మూడు వందల మంది చాలు. అయితే ఈరోజు ఈ మాట వింటున్న నువ్వు ఆలోచన చేసుకో. బైబిల్ చెప్తుంది మనం ఉపవాసంతో సిద్ధపడాలి. మీకు తెలుసో లేదో, రెండు వేల పన్నెండో సంవత్సరం పన్నెండో నెల పన్నెండో తారీఖు పన్నెండు గంటలకు యుగాంతం స్టార్ట్ అయ్యింది. ఎక్కడ రాస్తుంది బైబిల్లో? రేపు వివరంగా మాట్లాడుకుందాం యోవేలులోంచి. కాకపోతే నిన్న అంజూరపు చెట్టు గురించి, వసంతకాలం గురించి విన్న నువ్వు ఈరోజు ఎక్కడున్నావు? ఎవరు ఆ రోజు మేడ గదిలో ఉన్నారో వాళ్ళకే తొలకరి వర్షం దొరికింది. మళ్ళీ ఎవరు మేడ గదిలో ఉంటారో వాళ్ళకే కడవరి వర్షం దొరకబోతుంది. మేడగది అనుభవం నీకు లేకపోతే కడవరి వర్షపు అనుభవం నీకు దొరకదు. అసలు కడవరి వర్షం అంటే ఏంటి? కడవరి ఉజ్జీవం అంటే ఏంటి? అసలు యోవేలు యొక్క ఉద్దేశం, ప్రవచనాలు ఏంటి? ఇది వసంతకాలం. అరవై ఐదు ఏండ్లుగా ఇది వసంతకాలం. వసంతకాలంలో మిద్దె మీద ఉన్నావా, యుద్ధ భూమిలో ఉన్నావా? మిద్దె మీద ఉంటే పాపం చేస్తావు, బత్షెబాతో పడిపోతావు. యుద్ధ భూమిలో అన్నా ఉండాలి, మిద్దె మీదన్నా ఉండాలి. మిద్దె మీద ఉండేవాడు యుద్ధ భూమిలో ఉండలేడు, యుద్ధ భూమిలో ఉండేవాడు మిద్దె మీద ఉండలేడు.
ప్రార్థనలో ఉండేవాడు పాపములో ఉండలేడు, పాపములో ఉండగలి లేనివాడు ప్రార్థనలో ఉండగలడు. నువ్వెక్కడుంటావు? నిన్న ఉపవాసం కొరకు మిమ్మల్ని మీరు సమర్పించుకోమన్నాను, కన్నీళ్లతో రోధించమన్నాను. ఈ రాత్రి ప్రార్థన కొరకు సమర్పించుకోమంటున్నాను. ప్రార్థన కొరకు సమర్పించుకుని పరిశుద్ధాత్మను కోరుకో. అంచె దినములలో మనుష్యులందరి మీద నా ఆత్మను కుమరిస్తానన్నాడు. పరిశుద్ధాత్మను కోరుకో. కోరుకుని రేపు రాత్రిలోగా నువ్వు నిన్ను సరిచేసుకో. నేను చెప్పాలనుకున్న ఇంకొక మాట ఉండిపోయింది. అదేంటంటే, నోవాహు దినములలో తినుచు త్రాగుచు పెళ్లి చేసుకునుచు పెళ్లికిచ్చుచూ ఉండిరి. మీకు తెలుసా? తినడం మామూలే, త్రాగడం మామూలే, పెళ్లి చేసుకోవడం మామూలే నోవాహు దినాల్లో. అందుకే జలప్రళయంలో వాళ్ళు కొట్టుకుపోయారు. తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారాల వల్ల మీ హృదయాలు మందబారిపోతాయని యేసు తన నోటి మాటతో లాస్ట్ మాటగా చెప్పాడు సిలువకు వెళ్ళక ముందు. ఆ తిండే, ఆ మత్తే, ఆ ఐహిక విచారమే నోవాహు దినాల్లో జలప్రళయానికి కారణమైంది. ఈ మాట మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై ఏడులో ఉంది, రెఫరెన్స్ రాసుకుని. అలాగే లూకా సువార్త పదిహేడు ఇరవై ఎనిమిది ప్రకారం లోతు దినములలో వారు తినుచు త్రాగుచు అమ్ముచు కొనుచు నారు నాటుచు ఇండ్లు కట్టుచు పెండ్లి చేసుకొనుచు ఉండిరి. ఆకాశము నుండి అగ్ని గంధకాలు కురిసి వాళ్ళు బూడిదైపోయారు. మనుష్య కుమారుడు రాకడి దినాలు అలాగే ఉంటాయన్నాడు. అంటే ఆ తిండే, ఆ మత్తే, ఆ ఐహిక విచారమే లోతు దినాల్లో పతనానికి కారణమైంది. ఇకపోతే వస్తానన్న మోషే రావడం ఆలస్యమైంది. మోషే కొండ మీదకి వెళ్ళాడు. కొండ మీదకి వెళ్ళాడు. అగ్ని మండుతా ఉంది. ఇంకేం మోషే, ఇంకేం వస్తాడు, ఎప్పుడూ అందులో బూడిదైపోయి ఉంటాడు అనుకున్నారు ప్రజలు. అగ్గి ఆ దహించు అగ్నిలో బూడిదైపోయి ఉంటాడు. చూడ్డానికని ఎవడైనా వెళదామంటే ఎవరికి గట్స్ లేవు. కాబట్టి ఏం చేద్దాం, ఏం చేద్దాం? నలభై రోజులు దాటిపోయింది. వస్తానన్న వాని రాక ఆలస్యమైంది. వెంటనే వాళ్ళు బంగారపుతో ఒక దూడ విగ్రహాన్ని చేసుకుని నిర్గమ ముప్పై రెండు ఆరు ప్రకారం వారు తినుటకు త్రాగుటకు కూర్చుండి ఆడుటకు లేచిరి. తిండి, మత్తు, ఐహిక విచారం, ఈ మూడే ఆ రోజు మూడు వేల మంది చచ్చిపోవడానికి కారణమైంది. నలభై సంవత్సరాలు వాళ్ళు ఎడారిలో తిరగడానికి కారణమైంది ఈ మూడే. నోవాహు దినాల్లో తిండి, మత్తు, ఐహిక విచారం. లోతు దినాల్లో తిండి, మత్తు, ఐహిక విచారం. మోషే రాకడ ఆలస్యమైనప్పుడు కూడా తిండి, మత్తు, ఐహిక విచారం. ఇకపోతే లూకా సువార్తలో పన్నెండో అధ్యాయం పదహారో వచనం నుంచి మనం చదివితే అక్కడ, నా ప్రాణమా తిను, తాగు, సుఖించు. ఓ మేరీ మన్ ఖావో పీవో మజా ఉడావో, తిను, త్రాగు, సుఖించు. ఇదే నేటి మనిషి పరిస్థితి. ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుతున్నారు అన్నాడు అక్కడ.
ఈ రాత్రి నోవహు దినాల్లో ఆ మూడే కారణం, లోతు దినాల్లో ఆ మూడే కారణం, మోషే రాకడ ఆలస్యమైనప్పుడు వాళ్ళు విగ్రహారాధన చేయడానికి ఆ మూడే కారణం. మీకు తెలుసో లేదో, యేసయ్య రాకడ ఆలస్యమవుతున్నందున ఇప్పుడు మరో విగ్రహం రాబోతుంది. అది ప్రతిమ, మాట్లాడే ప్రతిమ, రోబో, అబద్ధ క్రీస్తు రూపంలో. కాబట్టి ఆ రోబో రాగానే మాట్లాడి, ఆ రోజు బంగారు దూడకు వాళ్ళు నమస్కరించినట్లు మాట్లాడే ప్రతిమకు ఇప్పుడు నమస్కరించబోతున్నారు. ఆ నమస్కరించే బ్యాచ్ అంతా అదే. కావో పీవో మజా ఉడావో, తిను త్రాగు సుఖించు, ఆడుటకు లేచిది. ఆ మూడేనండి ఈ రాత్రే నీ ప్రాణమును అడుగుతున్నానన్న ధనవంతుడు మరణానికి కూడా కారణమైంది. సో ఈ మాటలన్నీ విన్నాక నీ ఇష్టం. తిని త్రాగి సుఖించే రోజులు పోయాయి. పుట్టినరోజు వస్తే కోడిని కొయ్యాలి, పెళ్లి రోజు వస్తే మేకను కొయ్యాలి. ఎవడైనా ఏనాడైనా ఈరోజు నా పుట్టినరోజు అందరూ రండి, ఈ రోజు అంతా ఉపవాసం ఉందామని పిలిచాడా? రేపు నా బర్త్డే కాబట్టి నా కొరకు ప్రార్థించడానికి ఫాస్టింగ్ ప్రేయర్ పెట్టాను రండి అంటే ఎవడొస్తాడండి? కావో పీవో మజా ఉడావో అంటే వస్తారు. ఇరవై ఐదున ఇక్కడే క్రిస్మస్ పెడతాను, ఎవడొస్తాడు? ఫాస్టింగ్ ఉందాం రేపు ఇరవై ఐదున అంటాను నేను. డిసెంబర్ ఇరవై ఐదున ఫాస్టింగ్ ప్రేయర్ పెడదాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చే క్రిస్మస్ చేసుకునే వాళ్ళందరి కోసం మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం. డిసెంబర్ ఇరవై ఐదుకి వచ్చేయండి అన్నాను అనుకో, ఎవడన్నా వస్తాడా మీలో ఉపవాసం ఉండి? క్యా బాత్ కర్తే हैं? खाना पीने के समय में मजा उड़ा उड़ाने के ये समय में उपवास करने का बोलते हैं आप? नहीं नहीं नहीं, आपको कुछ मेंटल हो गया, పిచ్చేదో పట్టింది నీకు. పరిశుద్ధాత్మ పట్టిన వాడు పిచ్చి పట్టిన వాళ్ళలాగే ఉంటాడు, నిజం. కాబట్టి నా సోదరుడా, నా సోదరి, యోవేలు ఆ మూడే చెప్పాడు, యేసు ఆ మూడే చేశాడు, యేసు ఆ మూడుతోనే ఈ లేఖనం నెరవేరిందన్నాడు, యేసు ఆ మూడుతోనే చివరి ప్రసంగం చెప్పాడు. ఆ మూడు గురించే యేసు మాట్లాడుతూ నోవహు దినాలు, లోతు దినాలు, మోషే రాకడ ఆలస్యమైన దినాలు, ధనవంతుడు తన ప్రాణం పోగొట్టుకున్న దినాలు జ్ఞాపకం చేశాడు. ఆ మూడే నీ జీవితాన్ని శాసించబోతున్నాయి.
తిని త్రాగి సుఖించడానికి బదులు ఉపవాసం ఉండి ఆత్మపూర్ణులై రోదనతో కూడిన ప్రార్థన చేయడానికి ఈ రాత్రి సమర్పించుకుందాం. దేవుడు కోరుకున్న రూపాంతరం పొందుదాం. అందరు లేచి నిలబడండి, అందరూ లేచి నిలబడండి. మీలో ఎవరు రావాలనుకుంటున్నారో పరుగు పరుగున ఈ స్టేజ్ దగ్గరికి వచ్చేసేయండి. చివరి ప్రార్థన చేసుకుని వెళ్దాం. మీలో ఎవరు రావాలనుకుంటున్నారో నిన్న వచ్చినట్టు అందరూ వచ్చేయచ్చు. ఒక ప్రవాహంలాగా కదలిరండి. అందరి కండ్లు మూసుకుందాం, చేతులు పైకెత్తుదాం. నాలుగు వంతుల్లో ఒక వంతు, నాలుగులో ఒక వంతు గొప్ప వెలుగును చూడబోతున్నారు, గొప్ప అగ్ని చూడబోతున్నారు, గొప్ప దర్శనం చూడబోతున్నారు. నువ్వు చేయవలసిందల్లా చేతులు పైకెత్తి కళ్ళు మూసుకొని నన్ను దర్శించు అను. క్రొత్త మనిషిలాగా నువ్వు వెళ్తావు ఇక్కడి నుంచి. క్రొత్త పరిశుద్ధాత్మ ఆవరించు, ఆవరించు, ఆవరించు. పరిశుద్ధాత్మ ఆవరించు. కంతులు కరిగిపోవునుగాక, గడ్డలు లయమైపోవునుగాక, కట్లు తెగిపోవునుగాక. ఈ సమయంలో ఎవరు ఏ సమస్యలతో వచ్చారో వాళ్ళ సమస్యలు తొలగిపోవునుగాక. రిసీవ్. ఆయన మహిమను చూడండి. ఎస్ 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 ఆయన మహిమ దిగటం చాలా మంది చూస్తున్నారు. చాలా మంది కళ్ళు తెరవబడుతున్నాయి, మహిమను చూస్తున్నారు. Receive, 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 receive. భయంకరమైన వ్యాధులు ఉన్నాయి. పరిశుద్ధాత్ముడు బలముగా సంచరిస్తున్నాడు. ప్రేమగల తండ్రి.
ప్రేమగల తండ్రి, ప్రతిష్ఠించుకుని చెయ్యి పైకెత్తిన ప్రతి బిడ్డ కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ఈ సమయంలో వాళ్ళను జ్ఞాపకం చేసుకో, చేపట్టుకో. వాళ్ళు ప్రతిష్ఠించుకుంటుండగా ఆర్పజాలని ఒక మంట వాళ్ళలో రగులుకొనున్నట్లు చెయ్యి పైకెత్తిన ప్రతి ఒక్కరిలోకి జీవమును విడుదల చేస్తున్నాను. పరిశుద్ధాత్మ శక్తి విడుదల చేస్తున్నాను. ఎవ్వరూ ఆర్పలేని మంటను విడుదల చేస్తున్నారు. ఇది మొదలుకొని వాళ్ళ ఎముకలలో అది మూత వేయబడును గాక, వాళ్ళ హృదయంలో అది మండుచూ ఉండును గాక. మహిమయు ఘనతయు పొందమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడుగుచున్నాను తండ్రి. ఎస్.
అపోస్తలుడు యాజకుడు యేసుపైనే లక్ష్యముంచుడి. అపోస్తలుడు యాజకుడు యేసుపైనే లక్ష్యముంచుడి.